హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel palleturi ammayi durga. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న లాస్ట్ వ్లాగ్లో చెప్పా కదండి ఊరు వెళ్తున్నామని చెప్పి, ఎక్కడికో కాదండి తిరుపతి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఒక వారం ముందైతే అనుకున్నాము, ఇంకా అప్పటికప్పుడే టికెట్లు అయితే బుక్ చేసుకొని వెళ్తున్నాము. ఇంకా అమ్మ మా చెల్లి కూడా వచ్చారు, వాళ్ళతో పాటు కలిసి వెళ్తున్నాము. ఇంకా మా మావయ్యని అడిగాం కానీ ఆయనేమో రాను నాకు కుదరదు అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి మేము నలుగురమే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే రోజు సాయంత్రం అయితే ఇంకా నేను ఇంట్లో పూజ చేసుకుందామని చెప్పి గుమ్మం ముందు అయితే ముగ్గు అయితే వేసాను అనమాట, రెండు గుమ్మాలకి కూడా. ఇంకా పూజ కూడా చేసేసాను. నిజానికి మేము వెళ్ళే రోజే కరెక్ట్గా వాన అయితే విపరీతంగా పట్టిందిలేండి. ఆ రోజు ఉదయం అంతా కూడా వాతావరణం బాగుంది, అసలు వాన పడదేమో, అంతకుముందు ఒక 2 రోజుల ముందేమో పడింది, పడకపోతే బాగుండు, మేము ఇక్కడ నుండి ట్రైన్ ఎక్కితే చాలు అనుకున్నాను. కానీ మేము ట్రైన్ ఎక్కే లోపే వాన అయితే బాగా కొట్టిందనమాట. ఇంక ఇక్కడ నుండి ఆటోలో వెళ్ళి బస్ స్టాండ్కి మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళేసరికల్లా వానలోనే ఇంకా తడిసిపోయాము. ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చి కొంచెం ఏదో అలా అలా రెడీ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా స్నానం చేసి, ఇంకా నేను ముందు స్నానం చేసి పూజ చేసుకున్నాను కాబట్టి సగం పని తగ్గిపోయింది అనమాట. ఇంకా మిగతా వాళ్ళందరూ స్నానం చేసి ఇంకా రెడీ అయిపోయి వచ్చేయడమే కాబట్టి ఇంకా మొత్తం ముందుగానే మాకు కావాల్సిన ఫుడ్ బ్యాగ్ కూడా మధ్యాహ్నమే సర్దేసుకున్నాము. అదొక ప్లస్ అయింది. లేదు అంటే కనుక ఆ వానకి కరెంటు కూడా ముందుగానే తీసేశాడు. ఇంకా లేదు అంటే ఇంకా మామూలుగా ఉండేది కాదేమో, ముందుగానే లగేజ్ అంతా సర్దేసుకున్నాం కాబట్టి సరిపోయింది. ఇంకా మేము అనుకున్నట్టుగానే మా ట్రైన్ రావడానికి ఇంకొక గంట టైం ఏమో ఉంది, అంతకు ముందే వచ్చేసి కూర్చున్నాం అనమాట. ఇంకా నైట్ ఒక పులిహోర అయితే కలుపుకున్నాము, ఇంకా అదే తినేసాము. ఇక్కడ మా వాడేమో పప్పులు అడుగుతున్నాడు అనమాట, ఇప్పుడేగా తింది పులిహోర అని చెప్పి ఏదో సరదాగా అలా కొడుతూ ఉన్నాను అనమాట. అంటే మేము ఫుడ్ కూడా 2 డేస్కి సరిపడేటట్టు తీసుకున్నాము. అంటే లాస్ట్ టైం మేము వెళ్ళాము కాబట్టి మా అక్క వాళ్ళతోటి మాకు కొంచెం ఐడియా ఉంది ఎలా ఫుడ్ తీసుకెళ్ళాలని చెప్పి. సేమ్ వాళ్ళు ఎలా తెచ్చారో మేము కూడా అలానే తీసుకుని వెళ్ళామన్నమాట. ఇంకా నైట్ టైం అప్పుడు కూడా మేము నైట్ టైమే ఎక్కింది, అంటే సాయంత్రం అలా ఎక్కాము ట్రైన్. ఇప్పుడేమో కొంచెం నైట్ టైం ఎక్కామన్నమాట అంతే. ఇంకా మాకేమో మేము బుక్ చేసింది అప్పటికప్పుడు, అంటే ఒక ముందు రోజు కాబట్టి టికెట్లు బుక్ చేసింది. చాలామంది 3 నెలల క్రితం 2 నెలల క్రితం అలా బుక్ చేసుకుంటారంట, మాకు అసలుకి తెలీదు. మేము అనుకోకుండా ప్రయాణం కాబట్టి ముందుగా బుక్ చేసుకోలేకపోయాము. ఇంకా ముందు రోజు అయితే తీసుకోవడం వల్ల మాకేమో విండో పక్కనేమో సీట్ రాలేదు. ఇంకా మా అరవింద్కి ఎలా అంటే విండో పక్కనే కూర్చోవాలి. తర్వాత లాస్ట్లో ఇంకా అక్కడ కూర్చున్న ఆయనే ఇంకా మాకు పైన నిద్రపోవడానికేమో మాదేమో సెకండ్ వచ్చింది, నాదేమో సెకండ్ వచ్చింది, మా వారిదేమో పైకి వచ్చింది అనమాట. వాడు నిద్రపోవట్లేదు అస్సలకి, భయం వేస్తుందని చెప్పి వంకలు చెప్తా ఉన్నాడు. నాకు నిద్రపో అంటుంటుంటే ఆ మాటలన్నీ కింద ఆయన విని ఆయనేమో కింద సీట్ మాకు ఇంకా ఫస్ట్ సీట్ అయితే మాకు ఇచ్చేసారనమాట. అప్పటికి చాలాసేపు నిద్రపోలేదు, ఎప్పటికో నిద్రపోయాడులేండి.
కానీ మేము వెళ్తున్నాము, ఇంకా వాన పడుతూనే ఉంది. తిరుపతిలో కూడా వాన పడకుండా ఉంటే బాగుండు అనుకున్నా, కానీ ఫస్ట్ అయితే అంత వాతావరణం అయితే చల్లగానే ఉంది, కానీ వాన అయితే నేను నైట్ పడిందని అర్థమైంది మేము వెళ్ళి దిగిన వెంటనే. ఇంకా మేము ఎలాగో వెళ్ళేది అలిపిరి మెట్లు వైపు కాబట్టి ఇక్కడ లగేజ్ అంతా ఇచ్చడానికి మా వారు వెళ్ళారనమాట. ఇంకా అరవింద్ ఇక్కడే మొదలెట్టాడు కొనుక్కోవడం అయితే. ఇంక ఇక్కడ పీచ్ మిఠాయి అమ్ముతుంటుంటే అది తీసుకుంటున్నాడు అనమాట. ఆయన ఏమో ఒక ప్యాకెట్ ఇస్తుంటే నాకు ఇదొద్దు అదే కావాలని చెప్పి అదే తీసుకున్నాడు. మీరు అక్కడ చూసారండి, కొండ మధ్యలో మంచులాగా వచ్చింది. కొండ పైకి కూడా రాకుండా మధ్యలోకే వచ్చింది మంచు, భలేగా అనిపించింది. ఇంక ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ పూజ చేస్తారు కదండి, అలానే పూజ చేసి అయితే వెళ్తున్నాము. అసలు ఫస్ట్ అయితే నేను మా వారు అరవిందే వెళ్దాం అనుకున్నాము, మేము ముగ్గురమే. కానీ మేము ముగ్గురమే అంటే ఎలాగో బస్సులో వెళ్ళిపోయే వాళ్ళము కొండ మీదకి, అంటే కాలినడకన కాకుండా. కానీ నేనే మా వారిని వద్దన్నానులేండి, ఎందుకంటే మేము ఎప్పుడో ఒకసారి వస్తాము. నేను ఒక మొక్కు కూడా అనుకుండే, ఇలా మెట్లకి పసుపు కుంకుమ బొట్లు పెడతారు కదండి, అట్లాగా అనుకున్నాను. సరే వెళ్తున్నాం కదా, అమ్మ కూడా తీర్చేసుకో, మళ్ళీ ఎప్పుడు వస్తాము ఏమో అనిందనమాట. సరే వెళ్తున్నాం కదా తీర్చుకుందాం అనుకున్నాము. ఇంకా నేను ఒకదాన్ని అంటే మా వారు అరవింద్ని ఒక్కడనే చూసుకోగలరు, కానీ ఎందుకులే అనిపించింది. మళ్ళీ మాకు ఎందుకంటే మేము అప్పటికప్పుడు ప్రయాణం కాబట్టి మాకు రూమ్ కూడా దొరకలేదన్నమాట. అంటే పైకి వెళ్తే కానీ మాకు తెలియదు ఇస్తారా ఎవరో రూమ్ కూడా. అందుకని చెప్పి ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా వస్తే అరవింద్ని పట్టుకుంటారు కాబట్టి మా వారు ఏమైనా టికెట్స్ కానీ ఏమైనా తీసుకోవడానికి వెళ్ళినా చూసుకోవచ్చు కదా, నేను ఒక్కదాన్ని నుంచే వాళ్ళు అంతమంది జనాల్లో అని చెప్పి ఇంకా మా అమ్మ వాళ్ళని కూడా రమ్మంటే వాళ్ళు కూడా వెళ్ళాలి అంటే వాళ్ళు కూడా ఎప్పటి నుండో వెళ్దాం అనుకున్నారు, కానీ కుదరలేదు. ఇంకా మేము వెళ్తాం కాబట్టి మాతో పాటు అయితే వస్తారు కదా అని చెప్పి ఇంకా వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళామన్నమాట. అంతే, అంటే వాళ్ళు కూడా మాతో పాటు వచ్చారు. అంతా సడన్ సడన్గా అయిపోయిందిలేండి ఇదంతా అయితే. ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు అనుకొని టికెట్లు బుక్ చేసుకోవడం కంటే కూడా ఒక 2 నెలల ముందు 3 నెలలు టికెట్ బుక్ చేసుకోవడం బెస్ట్. టికెట్ కాస్ట్ కూడా తగ్గిద్ది, మాకు ఎక్కువ పడింది చెప్పాలంటే, అలానే బెస్ట్ అనిపించింది. ఈసారి కూడా మేము ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఒక 2 నెలల ముందు 3 నెలల ముందు అనుకోవడమే నయం అనిపించింది అనమాట నాకైతే. ఇంకా మెట్లకైతే పసుపు కుంకుమ రాస్తూ ఉన్నాము. మా చెల్లి అయితే నాకు ఓన్లీ సాయం చేసింది అంతే, మొక్కు మాత్రం నాదే. కానీ మా చెల్లి మాత్రం ఊరికే సాయంలాగా అయితే చేసింది అంతే. ఇంకా వానైతే తుప్పరు తుప్పర్లు రాలుతానే ఉందన్నమాట. ఇంకా కొన్ని మెట్లు ఏమో ఎక్కాము, నాకు ఇంకా ఆకలేసేస్తుంది, ఇంకా నా వల్ల కూడా అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే ఒంగోని లెగవాలి కదా, కానీ తప్పదు అన్నట్టుగా ఇంకా పెడుతూ ఉన్నాను. ఇంకా సరే టిఫిన్ చేసి వెళ్దామని చెప్పి ఒక దగ్గర ఆగి ఇంకా టిఫిన్ చేసి అయితే మళ్ళీ మొదలు పెట్టామన్నమాట. మేము చేసిన తప్పు ఏంటంటే కనుక, అంటే పసుపు కుంకుమ అక్కడ దొరుకుతాయి, మనమే కొంచెం కొంచెం ఎక్కువ తీసుకెళ్ళాలి. మేము అలా ఎక్కువ తీసుకెళ్ళకపోవడం వల్ల మధ్యలోనే ఆగిపోయింది అనమాట. ఒక 1500 ఏమో పెట్టాము మెట్లకి. ఇంకా కుంకుమ పసుపు అయిపోయింది అనమాట. ఎదరికెళ్ళి ఒక 700 మెట్లు ఏమో ఎక్కి చూసాము ఉంటుందేమో అని చెప్పి, అస్సలకి షాప్స్ అయితే లేవు. ఇంకా చాలా దూరం వెళ్ళాక ఉన్నాయి షాప్స్. కొన్ని కొన్ని అంటే ఉంటాయి కానీ షాప్స్ అన్నీ ఒక్కొక్కసారి దగ్గర దగ్గరగానే ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు ఏంటో దూరంగా ఉంటాయి. అందుకని చెప్పి ఎప్పుడైనా మనం తీసుకెళ్ళేటప్పుడు కొంచెం ఎక్కువ తీసుకెళ్ళాలి. ఈసారి ఇలా అయిపోయింది కాబట్టి ఇంకా మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు తీరుద్దామని చెప్పి అనుకున్నాం అనమాట. ఇంకా ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు కుదిరితే మాత్రం కొంచెం ఎక్కువే తీసుకెళ్ళాలి, ఎక్కువ తీసుకెళ్తేనే మంచిది అనిపించింది. చాలామంది కంప్లీట్ చేశారు, మేమే అనుకుంటున్నా తెలిసి మధ్యలో ఆగిపోయింది. ఎందుకంటే మాకు పసుపు కుంకుమ దొరకలేదు కదా, అందుకనే మేము ఒక్కళ్ళమే అనుకుంటా ఆగిపోయింది. కొంచెం బాధేసింది. కానీ అంటే మా అమ్మ అంది ఇక్కడ దాకే అంటే ఇక్కడ దాకే రాయాలని ఉందేమో, అందుకే ఇక్కడ దాకే రాసారేమో, ఏం బాధపడాల్సిన అంత అవసరం అయితే లేదు, ఏం లేదు, ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ రాస్తాం అనుకోండి సరిపోతుంది అనిందనమాట. ఇంకా పక్కన వాళ్ళు కూడా అలాగే అన్నారు. ఇంక ఇక్కడ అరవింద్ అయితే వాన పడుతూ ఉందనమాట. అంటే వాళ్ళ నాన్న వదిలేసి అరవిందే వాళ్ళ నాన్న ఫుల్గా చూసుకున్నారు. ఇంకా అమ్మేమో మా వెనకాలే ఉంది, మేమేమో ఇద్దరం రాస్తూ ఉన్నాం కదా. ఇంకా వాన తుప్పర పడుతూ ఉంటుంటే జారి పడ్డాడు అనమాట. అదే నేను ఇక్కడ చూపించమంటున్నాను, చేతికి దెబ్బ తగిలింది అంటున్నావు కదా చూపించు అని చెప్పి. ఇంకా మాదైతే అయిపోయిందని చెప్పా కదండి. అరవింద్ పడ్డాడు కొంచెం ఎదర, అంటే ఒక 4-5 స్టెప్పుల ముందే మాది పసుపు కుంకుమ అయిపోయింది. ఇంకా మా చెల్లి చాలా ఎదరికెళ్ళి చూసింది కానీ ఇంక దొరకలేదు. ఇంకా తనతో పాటు ఇంకా మేము కూడా నడుస్తూ ఉన్నాం అనమాట. ఇంకా చాలా షాప్స్ ఉన్నాయి. ఇంకా ఫస్ట్ చూసింది కానీ అడుగుతూనే ఉన్నాడు జ్యూస్లు అని చెప్పి, ఇంకా అందుకని ఒకటి కొన్నాం అనమాట. ఇక్కడైతే స్నాక్స్ అన్నీ దొరుకుతాయి కానీ బొబ్బట్లు అని చెప్పి చాలానే ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల బాగోవు, పుల్లగా ఉన్నాయి కూడా కొన్ని కొన్ని చోట్ల. అన్ని చోట్ల ఒకలా ఉండదు టేస్ట్, కానీ పర్లేదు. కానీ ప్రైస్ మాత్రం 10 రూపాయలు అయితే 20 రూపాయలు అలానే చెప్తారు, ఏదైనా సరే అంతే. ఇంక ఇక్కడ రాళ్ళతో ఇల్లు కడతారు కదండి, అదేనండి మనం ఎన్ని అంతస్తులు కట్టాలనుకుంటున్నాము ఇక్కడ ఇలా రాళ్ళ ప్రకారంగా పేరిస్తే అన్ని కడతామని చెప్పి ఒక నమ్మకం అయితే ఉంటుంది కదా. ఇక్కడ మా చెల్లెలు ఫస్ట్ పెడుతుంది అనమాట. ఇంకా నేను కూడా పెట్టాను. నేను మరీ అంత ఎక్కువైతే పెట్టలేదు కానీ ఒక రెండో మూడో పెట్టినట్టున్నాను అంతే. చాలామంది చాలా హైట్కే కట్టారు. అండ్ నాకు అంతగా రాళ్ళు దొరకలేదు అనమాట. ఎందుకంటే చాలామంది చాలా హైట్గా కట్టడం వల్ల అక్కడే ఉన్న మంచి రాళ్ళు అయితే వేరు కట్టామన్నమాట. చాలామంది కూడా చెట్లకి ఒక గుడ్డ కట్టి దాంట్లో ఒక రాయి పెట్టారు. నాకు తెలిసి పిల్లల కోసం అనుకుంటా, పిల్లలు పుట్టాలని చెప్పి ఏమో నాకు అలానే అనిపించింది. చాలా చెట్లకి అలాగే కట్టారు, మరి మనకు అంతగా అయితే తెలీదు. అక్కడ నేను జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. జింకలు అయితే చాలా కనిపించాయి. ఇంకోటి ఏదో జంతువు కనిపించింది కానీ దాని పేరు కూడా మాకు అర్థం కాలేదనమాట. జింకలు మాత్రం చాలా కనిపించాయి. లాస్ట్ టైం ఒక ఇన్సిడెంట్ జరిగింది గుర్తుందండి అందరికీ, ఒక పాపని పులి వచ్చి తీసుకొని వెళ్ళిపోయిందని. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ కాలినడకన వెళ్ళే వాళ్ళు ఈ జంతువులకి ఫుడ్ అయితే పెడుతున్నారు. అలా ఫుడ్ పెట్టడం వల్ల అవి అడవిలో నుండి బయటకు వస్తున్నాయి అనిపించింది నాకైతే. అంటే జింకలు కనిపించినాయి ఒక 4-5 ఏమో కనిపిస్తే వాటికి క్యారెట్ పెడుతున్నారు వాళ్ళేమో. నాకు అప్పుడు అలానే అనిపించింది, వాళ్ళేమో పెట్టి బయటికి తెస్తుందట. ఈ ఫుడ్కి అవి జంతువులు అలవాటు అయితే ఇంకా బయటకు వస్తాయి, ఎందుకంటే అటువైపు చాలా షాప్స్ ఉంటాయి కాబట్టి. అది సగం తప్పు మంది కూడా ఉందని నాకు అర్థమైంది. ఎందుకంటే అవి కనిపిస్తే చూడండి, ఫోటో దిగండి అంతే, అంటే దూరం నుంచి ఫోటో తీసుకోండి అంతే. కానీ వాటికి ఫుడ్ పెట్టడం వల్ల ఏం ఉపయోగం చెప్పండి, ఏం ఉపయోగం ఉండదు. అవి ఇంకా లోపలికి అంటే మనం నడిచే దారిలోకే వస్తూ ఉంటాయి. ఆల్రెడీ ఒకటి జరిగింది తెలుసుకొని కూడా వాళ్ళు ఎలా పెడుతున్నారో నాకు అర్థం కాలేదు. ఇంక ఇక్కడైతే మోకాల పర్వతానికి వచ్చేసామన్నమాట. అదేంటో కానీ పసుపు కుంకుమ రాస్తున్నంతసేపు మెట్లకి కాళ్ళ నొప్పులు అయితే అస్సలు కనిపించలేదు అంతగా. అది ఎప్పుడైతే స్టాప్ చేసామో ఇంకా నడవలేకపోతున్నాం అనమాట. ఎప్పుడో ఉదయం 7ంటికేమో మొదలు పెడితే మధ్యాహ్నం 2ంటికో 3ంటికేమో అయినట్టుంది. ఈసారి చాలా లేట్గా నడిచాము. అక్కడక్కడ మధ్య మధ్యలో చాలాసార్లు ఆగి ఆగి నడిచామన్నమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంత ఆగలేదు, ఎందుకంటే అప్పుడు మాకు దర్శనం టికెట్ ఇచ్చారు, టోకెన్స్ అయితే మాకు దొరికినాయి. ఈసారి మాత్రం ఏంటంటే మాకు టోకెన్స్ దొరకలేదన్నమాట. అంటే మేము కొంచెం లేట్గా వచ్చాము, రావడమే 6ంటికో 7ంటికో వచ్చినట్టున్నాము. ఇంకా మాకు టోకెన్స్ అయితే దొరకలేదు. ఇంకా అందుకని చెప్పి మాకు ఎలాగో టైం లేదు, ఈ రోజు కాకపోయినా రేపైనా దర్శనం చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే నిదానంగానే నడుచుకుంటూ వచ్చాంలేండి. ఇంకా ఫైనల్గా లాస్ట్కి అయితే వచ్చేసాము. మోకాళ్ళ పర్వతం మీద ఒక 5 స్టెప్పులు కానీ ఒక 11 మెట్లు కానీ మోకాళ్ళతో ఎక్కితే మంచిది అన్నట్టుగా మోకాళ్ళతో ఎక్కేసి ఇంకొచ్చేసాము. ఇంకా సాయంత్రం అయితే మంచిగా రెడీ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే మాది ఫ్రీ దర్శనమే కాబట్టి. ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయాము. ఇంకా మాకైతే రూమ్ అనుకున్నట్టుగా అయితే దొరకలేదు, లాకర్లే దొరికినాయి అనమాట. ఇంకా లాకర్లోనే లగేజ్ అంతా పెట్టేసి ఇంకా రెడీ అయ్యి వచ్చేసి మాత్రం ఇంకా ఫస్ట్ ఇక్కడ అన్నదానం జరుగుతుంటే తినేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళి వచ్చేసాము. చాలామందికి టోకెన్స్ అనేవి దొరక్క చాలా అంటే చాలామంది ఫ్రీ దర్శనానికి వచ్చారు. ఒకవేళ మనకి టోకెన్స్ దొరకకపోతే డబ్బులు పోతే పోయినాయి. ముందుగానే ఆన్లైన్లో దర్శనానికి టికెట్ బుక్ చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే ఎట్లేదన్నా ఫ్రీ దర్శనం అంటే 24 గంటలు అయితే పట్టిద్ది అనమాట. మాకైతే ఖచ్చితంగా 20 గంటలు అయితే పట్టింది. తీసుకెళ్ళి ఆ హాల్స్లోనే ఉన్నామన్నమాట. చాలా విసుగు అనిపించింది. నిజానికి మాకు ఇచ్చింది టోకెను, తర్వాత నెక్స్ట్ రోజు 6:30కేమో ఇచ్చారు. కానీ ఏంటో కానీ ముందు రోజు 6:30కి వదిలేశారు. లేదంటే ఇంకెలా ఉండేవాళ్ళం ఏంటో పరిస్థితి నాకైతే అస్సలు అర్థం కాలేదు. ఎందుకంటే ఇలాగా ఫ్రీ దర్శనానికి టోకెన్లు దొరకకపోతే మాత్రం ఇంకా చాలా కష్టమే, పిల్లలతో అంటే ఇంకా ఇంకా కష్టము. ఇంకా పైనే ఫోన్స్ అవి పెట్టేసిన తర్వాత ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత అమ్మ అయితే ఫోటో ఫ్రేమ్ తీసుకుందాము దేవుడిది అని చెప్పి ఫొటోస్ అయితే చూస్తున్నాం అనమాట. ఒక్కొక్కటి ప్రైజ్ ఒక్కొక్కలా చెప్తున్నారు, మనం కొంచెం తగ్గించమంటే తగ్గిస్తున్నారు. కానీ ఫోటోలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి దేవుడివి అయితే. నాకు కూడా చాలా నచ్చినాయి. కానీ నేను మాత్రం ఒకటే తీసుకున్నానులేండి, అమ్మ వాళ్ళు కూడా ఒకటి తీసుకున్నారనమాట. ఇంకా చాలానే అనుకున్నా కానీ ఇంక ఇక్కడ నుండి కొండ దిగేసి వెళ్ళిపోదాము, ఎందుకంటే నడిచి నడిచి ఉన్నాము. ఫ్రీ దర్శనం అంటే ఇంకా కాలినడకన ఎక్కువ ఉంటుంది. ముందుగానే మనకు టోకెన్లు దొరికితే మాత్రం కొంచెమే ఉంటుంది నడక, మరీ అంత ఎక్కువ ఉండదు. ఫ్రీ దర్శనానికి ఏంటంటే ఇంకా ఎక్కువ నడక ఉంటుంది. అసలుకే అలిపిరి మెట్లు అవన్నీ ఎక్కొచ్చాము, కొండ మీద పై పై వరకు ఎక్కొచ్చాము. ఇంకా నడక ఇంకా ఎక్కువ అవడం వల్ల కాళ్ళు బాగా లాగేస్తున్నాయి అనమాట. ఇంకా అందుకే ఎక్కువ ఏమీ చేయకుండా షాపింగ్ చిన్న చిన్నగా తీసేసుకొని కొండ దిగి వెళ్ళిపోదాము. తర్వాత ఏమైనా కావాలన్నా కింద ఇంకా షాప్స్ ఉంటాయన్నమాట, అక్కడ కొనుక్కోవచ్చు అని చెప్పి. అయితే ఇక్కడ చాలామంది దీపాలు అయితే వెలిగిస్తున్నారనమాట పైన. అయితే ఆ పొగంతా వస్తుంది, ఏంటి ఇంత మంచి వచ్చేస్తుందా ఏమో అనుకున్నాము. కరెక్ట్గా మాకు దర్శనం అయితే ముందు రోజు నైట్ 10ంటికేమో వెళ్ళాము లైన్లోకి. తర్వాత రోజు సాయంత్రం 5:11కి అయితే దర్శనం అయితే అయిందనమాట. అంటే 5:20కి అయింది. అర్థం చేసుకోండి, 20 గంటలు అనమాట మొత్తం దర్శనానికి టైం అయితే పట్టింది. లాస్ట్ టైం ఎంత టైం పట్టిందో నాకు అంత గుర్తులేదు, కానీ ఈసారి మాత్రం 20 గంటలు పట్టింది. అప్పుడేమో నాకు తెలిసి ఒక 5 గంటలేమో అనుకుంటున్నాను అంతే. ఇంక ఇక్కడైతే పొగలా వస్తుంది, ఏంటదంతా మంచిగా అనుకుంటే అక్కడ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు కదా, అదంతా అనమాట. ఇంక ఇక్కడైతే కిందకి దిగి లాకర్ల దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పి అయితే ఇంక వచ్చేసాము త్వరగానే. ఇంకా అమ్మ వాళ్ళైతే కొంచెం ఏదో షాపింగ్ అలా చేశారులేండి. ఇంకా నేను కూడా కొంచెం ఏదో అంత మరీ ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడే నేను బ్యాంగిల్స్ ఎక్కువ కొనుక్కున్నాను. అవన్నీ కలర్ పోవడం, వాటర్లో తడిచిన వెంటనే విరిగిపోవడం జరిగింది. అందుకే నేను ఈసారి బ్యాంగిల్స్ అంతగా కొనుక్కోలేదు. మరి నాకైతే అలానే అనిపించింది, బ్యాంగిల్స్ ఎక్కువ ఇక్కడ బాగోవు అనిపించింది. చైన్స్ అయితే బాగానే ఉన్నాయి. నేను లాస్ట్ టైం కొనుక్కునే అయితే కలర్ ఇప్పటికొచ్చి పోలేదు, 2 సంవత్సరాలు అవుతుంది మేము వెళ్ళొచ్చి. ఇంక ఈ చైన్లు అయితే తీసుకున్నారనమాట. ఇదైతే లక్ష్మీ అమ్మవారు వచ్చి బాగుంది. ఇది కూడా సేమ్ లక్ష్మీ అమ్మవారే వచ్చిందనమాట. ఇంకా ఫస్ట్ చూపించిందేమో 200 ఏమో పడింది, ఇది మాత్రం 100 లేండి. దానికి దీనికి కొంచెం క్వాలిటీ అనేది తక్కువ. ఈ గాజులు మాత్రం 150 అనమాట. నేను మాత్రం వేరే షాప్లో 200 తీసుకున్నాను. అక్కడ ఫోన్పే పని చేయట్లేదు అంటే ఏం చేస్తాంలేండి. మా చెల్లి మాత్రం మంచిగా బేరమాడి తీసుకుంది. ఇంక ఈ గాజులు కూడా 200కి ఏమో తీసుకున్నాము, 4 బ్యాంగిల్స్ వచ్చేసి. వాళ్ళన్నీ హై అంటే ఎక్కువ ఎక్కువ కాస్ట్లు చెప్తున్నారు, కొంచెం మనం బేరం ఆడితే మాత్రం కొంచెం తగ్గిస్తారు. ఇవి మాత్రం ఎంత తీసుకున్నారో నాకు తెలీదు, ఎందుకంటే అరవింద్ని మా వారి దగ్గర వదిలిపెట్టి వెళ్ళామన్నమాట. ఈ లోపు వీళ్ళన్నీ తీసుకుంటూ ఉన్నారనమాట. నేను అంతగా గమనించలేదు ఏది ఎంతకు తీసుకున్నారని చెప్పి. ఇవి కూడా చిన్నవి లక్ష్మీ అమ్మవారు వచ్చి ఇయర్ రింగ్స్ తీసుకున్నారు. నాకు మా చెల్లికి కొంచెం చాలా అంటే చాలా తేడా ఉంటుంది. నాకేమో అంతగా చైన్స్ అంటే ఇష్టం ఉండదు, ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత నల్ల పూసలు అంటే నాకు ఎక్కువ ఇష్టం. చైన్స్ అంటే అంతగా నాకు వేసుకోబుద్ధి కాదు, అంతగా నచ్చదు. కానీ ఇయర్ రింగ్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. 150 ఏమో పడింది, కానీ బాగున్నాయి అన్నమాట. నేనైతే ఈ చైన్ తీసుకుందాం అనుకున్నాను, కానీ మా చెల్లి తీసేసుకుంది. రెండు ఒకేలాంటివి లేవన్నారు. ఫస్ట్ ఇది బాగుంది అని చెప్పి నేను అన్నాను, అంతే. ఇంకా మా చెల్లి నాకు ఇచ్చేయండి అని చెప్పి తీసేసుకుంది అనమాట. 200 ఏమో పడినట్టుంది ఆ చైన్. నాకు చాలా అంటే చాలా నచ్చింది, కానీ ఇంకో పీస్ లేకపోవడం వల్ల తీసుకోలేకపోయాను. ఇంకా మా చెల్లె తీసుకుందిలేండి, ఏం చేస్తాం.
కానీ
నాకు మాత్రం ఆ చైన్ చాలా నచ్చింది, కానీ తీసుకోలేకపోయాను అని చెప్పి కొంచెం బాధేసిందిలేండి. ఇంక ఇయర్ రింగ్స్ అవన్నీ మా చెల్లె తీసుకుంది. నాకు ఇయర్ రింగ్స్ మీద అంత పిచ్చి ఉండదండి చెప్పాలంటే, ఎందుకంటే నాకు గోల్డ్ ఉన్నాయి అవే పెట్టుకుంటాను. మా వారు కూడా గోల్డ్ తీసి ఆ పిచ్చి పెట్టుకున్నాను అనుకోండి, ఎందుకు నువ్వు ఇవి పెట్టుకుంటున్నావు అని చెప్పి తిడతారు. అందుకే నాకు పిచ్చి వాటి మీద చౌలీల మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంక ఇవి కూడా ఫస్ట్ తీసుకున్నాం అనమాట. కాలినడకన నడిచేటప్పుడే కొండ మీదకి వెళ్ళేటప్పుడే వెంకటేశ్వర స్వామి నామాలు అలానే ఈ నంది అవన్నీ కూడా అమ్మే తీసుకుందనమాట. మనకంత తెలీదు అభిషేకాలు ఎలా చేస్తారు ఏంటి అని చెప్పి. ఈ స్టిక్కర్స్ కూడా కొన్ని అమ్మే తీసుకుంది, ఎందుకంటే మనకు తెలియనప్పుడు ఎందుకులే తీసుకోవడం అని చెప్పి నేనైతే తీసుకోలేదు. అది కాక మాకు ఇంట్లో ప్లేస్ అంత ఎక్కువ లేదు దేవుడి గుడికి, అందుకని చెప్పి నేను తీసుకోలేదన్నమాట.
అది కాక కొండ మీదే మేము ఫోటో ఫ్రేమ్స్ తీసుకున్నప్పుడు ఈ స్టిక్కర్స్ కూడా తీసుకున్నాము, బాగున్నాయి అని చెప్పి. 30 రూపీస్ ఏమో పడింది ఒక కార్డు, 20 రూపీస్, కానీ బాగున్నాయి. అంటే ఇది మాత్రం 20 రూపీస్ ఏమో పడింది, 30. మేము ముందు చూపించింది మాత్రం ఒకటి 50, ఒకటేమో 100 అలా పడినట్టున్నాయి, లేదా 50 50 పడినట్టున్నాయి అనమాట. అంతే నేను ఈ వ్లాగ్కి. మరో కొత్త వ్లాగ్లో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.